నేషనల్ క్రష్ రష్మిక క్రేజ్ మామూలుగా లేదు. ఆమె నటిస్తే ఆ సినిమా బ్లాక్ బాస్టరే అనే పేరు తెచ్చుకుంది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ అనే తేడా లేదు. పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ సొంతం చేసుకుంది. దీంతో రష్మికతో సినిమా చేసేందుకు సౌత్ ఫిల్మ్ మేకర్సే కాదు, నార్త్ ఫిల్మ్ మేకర్స్ సైతం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే ఇప్పుడు రష్మిక క్రేజీ ప్రాజెక్ట్లో నటించబోతుందని వార్త వైరల్ అవుతుంది. ఇంతకీ రష్మిక ఏ సినిమాలో నటించబోతుంది? పదండి తెలుసుకుందాం. కాక్టైల్ 2లో రష్మిక ఛాన్స్ అందుకుందని వార్తలు వస్తున్నాయి. ఆల్రెడీ ఆయుష్మాన్ ఖురానా సినిమాలో ఈ అమ్మని నటిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు కోలీవుడ్లో కాంచనా 4లో నటించే ఛాన్స్ దక్కించుకుందని వార్తలు వస్తున్నాయి. లారెన్స్ డైరెక్షన్లో ఇప్పటి వరకు వచ్చిన కాంచనా సినిమాలు సక్సెస్ సాధించాయి. దీంతో కాంచనా 4 సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అయితే ఈ సినిమాలో బుట్ట బొమ్మ పూజా హెగ్డే నటించనున్నట్టుగా వార్తలు వచ్చాయి. ఈ సినిమాపై ఆమె చాలా ఆశలు పెట్టుకుంది. ఇప్పుడు రష్మిక పేరు రావడం హాట్ టాపిక్ అయ్యింది. అయితే పూజా హెగ్డే ఉన్నప్పటికీ రష్మిక కూడా ఈ సినిమాలో ఉంటుందని, ఆమె పాత్ర చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని తెలిసింది. ఇంకా చెప్పాలంటే రష్మిక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో గోస్ట్గా కనిపించనుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే రష్మిక డిఫరెంట్ రోల్స్లో మెప్పించింది. ఇప్పుడు గోస్ట్గా నటించడం అంటే కెరీర్లో మరో డిఫరెంట్ రోల్ చేస్తున్నట్టే. సోషల్ మీడియాలో కాంచనా 4లో రష్మిక అంటూ తెగ వైరల్ అవుతుంది. మేకర్స్ మాత్రం క్లారిటీ ఇవ్వడం లేదు. త్వరలో ఈ సినిమాను ప్రకటిస్తారని టాక్. మరి ఇదే నిజమైతే రష్మిక గోస్ట్గా మెప్పిస్తుందో లేదో చూడాలి.